చూడండి, ఏ కులం వాళ్ళైనా ఏ ప్రాంతం వాళ్ళైనా జగన్నాథుడి ముందు అలా ఆడుతూ పాడుతూ సంతోషంగా ఉండడమే భగవంతుడు కోరుకుంటాడు. ఆయన చూడండి, చక్కగా బొట్టు పెట్టుకున్నాడు. అలా సాంప్రదాయాన్ని విడిచిపెట్టకూడదు ఎవరైనా సరే, ధర్మాన్ని విడిచిపెట్టకూడదు. పరధర్మో భయాపహ. మనం అనంతపురంలో ఉన్నాం, అనంత విశ్వంలో ఉన్నాం. ఆనందంగా జీవించి ఆనందంగా మన చేయవలసిన పని చేసి ఏ జీవికి హింస చేయకుండా సంతోషంగా సామరస్యంగా భగవంతుని చేరుకోవడానికే మానవ జీవితం. అందుకే జగన్నాథుడు అందరి దగ్గరికి వస్తున్నాడు, అదిగో కదులుతున్నాడు. శ్రీల ప్రభుపాద వారి దయా విశేషం వలన మనమందరం కూడా ఈ జగత్తులో అలా ప్రయాణం చేస్తూ ఉన్నాం. శ్రీల ప్రభుపాదికి.